అండి, తెలంగాణ స్టైల్లో కలింకాయల పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. నన్ను ముందుగా ఒక ప్లేట్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నువ్వులు, ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, వట్టిమిర్చి, వెల్లుల్లి, అదేవిధంగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కట్ చేసుకున్న కలింకాయల ముక్కలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి పక్కన పెట్టుకున్న పోపు దినుసులు, ఒట్టిమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టుకొని అదే కడాయిలో కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా వెల్లుల్లి వేసి మరికొద్దిసేపు దోరగా వేయించాలి. పచ్చిమిర్చి చిటపటలాడుతుంది కాబట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టుకొని మళ్ళీ కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని అందులో కట్ చేసుకున్న టమాటా ముక్కలు, అదేవిధంగా కట్ చేసుకున్న కలింకాయల ముక్కలు కూడా వేసి మరికొద్దిసేపు మగ్గించాలి. మూత పెట్టి మగ్గించడం వల్ల త్వరగా మగ్గుతాయి. ఈ విధంగా మగ్గించిన కలింకాయల ముక్కలలో కొత్తిమీర, కరివేపాకు, అదేవిధంగా పసుపు, తగినంత ఉప్పు వేసి మరోసారి కలిపి తర్వాత ఈ విధంగా కలిపిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని ఒకసారి మిక్సీ పట్టి అదే మిక్సీ గిన్నెలో ఉడికించిన కలింకాయ ముక్కలు కూడా వేసి మరోసారి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా పచ్చడి రెడీ అవుతుంది. ఇప్పుడు పచ్చడి కోసం మరో కడాయిలో ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఒట్టిమిర్చి, పోపులో కూడా వెల్లుల్లి వేయడం వల్ల పచ్చడికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ విధంగా వెల్లుల్లి, కరివేపాకు వేసి మిక్సీ పట్టుకున్న పచ్చడిని అందులో వేసి పోపంతా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత ఈ విధంగా గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే సరే, ఎంతో టేస్టీగా ఉండే కలింకాయల పచ్చడి రెడీ.